దేవునకు పానకము పోసి పెంచినటులా కాసుబామనుకు పాల్పోసి కాచినటులా చిన్ననాటి నుండి నేను నీకు చేయువేలు,
అవునవును బాబా, మీరు చేయు మేలు వలనే మాకీ గతయ్యా.
చిన్ననాటి నుండి నీకు చేయుమే. పార్థ నీ దశ ఎంతయో పార్థ పార్థ నీ దశ ఎంతయో వ్యర్థమయ్యే. ఆ ఆ ఆ ఆ
వినయ గర్భితమైన వాసుదేవ మహానుభావ, కడలి లోపల కడలి లోపల చక్కెర కలిపినడులో కూడదను మంచి పన్నీరు పోసినడులో కల్పితమైన వినయ కల్పితమైన నా విన్నబాబు నిష్ఫలంబయ్య నీ దశ నీరజాక.
ఓరోరి ఓరోరి పరక్రమారలా దుర్ముదగ్ధ, నీ దుర్వినయ ప్రసంగములు చాలును. నీవు గర్వాంధుడవు, నీవు గర్వాంధుడవు, నీవు నా బాంధుడు కావు. నీ ముఖ దర్శనము పాతక హెద్దవా బొమ్మను కూడా.
అందరికీ మోక్ష ప్రాప్తి నొసిగినదో కదా ఆ పాదము.
గజలేంద్రియులను
దేవా,
గజలేంద్రియులను కల్లు కల్లని అహిమౌలి తాండవం వాడనెత్తి భువన పావనమైన దివిజ సవతికి భువన పావనమైన దివిజ సవతికి ప్రభవ కారణమౌతు పరిగణింది. స్వరాజ్యమునకున్న వైరోచను త్రొక్కి పాతాళ భూమికి పంచనెత్తి పది శాపవశమున దేవా శ్రీకృష్ణ పది శాపవశమున గతి లేకబడి ఉన్నా చక్రాధినాదిగా సరిపనెత్తి ఆది లక్ష్మినిచ్చుడు వేళ నబ్బిరాజు కనకపు పల్లెరామున అట్టిని పాద పంకజం బమల చరిత కఠిన దేహమును తాకి అవజయుడు.
నీ చరణారవిందము నేనెత్తుదను దేవా, ఇది చెప్పు.
ఓరి మూర్ఖుడా, నివాత కంసకాలకేయాది మహాదార వీరులను సంగ్రామమున భంగమునొచ్చుదురు మహాబలవంతులు అనుకుంటేనే, కానీ రోస లజ్జ పరక్రమహీనుడివై మదీయ పాదములత్తదని నేను అనుకోనలేదు. ఆహా ఆహా, ఇది నీ పౌరుషము.
ఏమి ఏమేమి రోషలక్షాపరాక్రమ మరి ఎదురువార ప్రతాపాదులు నీకు ఇదే చూపేదా? పాలనేత్ర విజయంలో దారుణాస్త్రములు నా చేతనున్నవి, ఇంకా నా భయలేదు. మరియు ఆ శంకర కరుణాకటాక్ష దత్త పాశుపతాస్త్రం.
ఆని పాశుపతంత్ర మహత్వరంబను దారుణాస్త్ర పడితమ్ముడు వేరే అడుగునేలా అనుమానములై తేజో హీనులకు నివాత కవచకాల కేయదుడు గెలుచుడియో తనకు తానై వాడదలచ వచ్చిన శంకర్ని నిర్జించుడియో అది ఒక మహాప్రతాపమని ఊహించుచుంటివి. అది కాక నిన్ను మగతనము లేక సగము ఆర్దయకు మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రంబుల మమ్ము వెరపించినవి.
ఏమి రుద్రుడు నిండు భగతనము లేనివాడా? బాబా, ఆదుడు సగమాడదేగుడు గాని నీవు మాత్రం పూర్ణముగా ఆడదాను మగుదువు. నిరంతరం నారీలోలుండుము. నీవు ఆ శంకర పౌరుషమును ఎంచనక్కరలేదు. అర్జునుడు గెలుచుట, ఈ అర్జునుడు గెలుచుట, పుచ్చులకు నరకాసురులు గెలుచుట అనుకుంటివి కాబోలు.
అట్లనుకొని లేదు బావ.
మరెట్లనుకుంటివో బాబా?
గురు పొందుతున్న సంక్షమన నిండి పేరోలుగంబున పగతుడు భార్య జుట్టు పట్టుకుని కోకలుచుతుండ అప్రోజులట్లు చూచుచూ చూచుచూ ఊరకుండట అనుకుంటేనే సిగ్గును తలగుంజు కూర్చుండగా సిగ్గును తల వంచుకొని కూర్చుండగా ఇంకొకరు ప్రగల్భములు పలుకుతున్నావు.
మేము ధర్మమునకు కట్టుబడి ఉండచే ఓరక ఉండవలసి వచ్చి గాని మగంటివి చాలగా ఓరకుంటివా? ఈ అరణ్యవాసనంతరమున ధార్తరాష్ట్ర శత నిర్మూలన చేయనప్పుడే నీవు మా పరాక్రమములో ఎరుంగగలవు.
ఆహా, ఈ ఫల పరాక్రములకేమి మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ వీరయోధ కపితమకు ధాతరాష్ట్ర సైన్యము నీవిచే నీచే అవలేలుగా నిర్మూలింపబడుటకు అంత తేజవిహీనము కాదు. ఇన్ని మాటలు ఎందులకు ఇప్పుడు నా చతుర్బాహులు బారుణ్ణి తప్పించుకోను.
ఆనే చతుర్బాహువులు, నీ చతుర్బాహువులు చతుర్లక్ష గోగల పరిపాలనకైనను చతుసహస్ర కామనిదుడు ఆలింగమునకైనను అక్కరకు వచ్చినేమో బావా నీ చతుర్బాహువులు. చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతులున్నాయి, చతురుపాయములెరింగి చతుర్వర్ణ ధర్మ ప్రకారంపుగా చతురంభాది పరీత భూతలములల్లా చతురంగా పాలించి ఈ విజయములు గెలుచుటకు నీ చతుర్బాహువుల ఉపకరింపలు.
ఏమేమి ఏమేమి నీ వాసలతో మీరు మీరు చిన్నదే ఇట్లత్తెక్కరంత మర్యాద ఉండవు. ఆదర్శంగా నీది శిరసును ఇప్పుడే మధ్య చక్రముగా విరవచ్చింది కాచుకమ్ము.
ఆనే చక్రాయుధము, చక్రాయుధమట నీ చక్రాయుధ ప్రతిమానముకు నా గాండీవమున్నదయ్యా.
ఓరే మూర్ఖుడా, మృగములు సంప కిరాత విధమున విల్లు సేవలు మాత్రమున ఎవరికి వెరపు కలిగించిన బావా?
ఏమి ఏమి బావా, నే కిరాతుడునా?
ఆ
అవును, నే కిరాతుడును. మరి నీవో?
గారడి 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 విద్యల వాడు. అందుచేతనే గారడి వాని క్రమణం నుండి పరమండు చక్రము ధరించిన నీవును హాలిగిన విధమైన భుజముల నాగోదాసు నీ సహోదర వీరుడు బలభద్రులలో మాకు వెరపు కలిగింప చూతురా బాబా.
ఓరోరు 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 నేను మహత్పర్వాతిశీల లోకకు పూజ్యుండకు మా అన్న మాటలు ఇచ్చిన తడవనేలా. మీ అన్న వలె మా అన్న మా అన్న జోదరు జోదరు కాడు.
అవునవును బాబా, మీ అన్నవలే మా అన్న మధుపాల ప్రియుడు కాదు బాబా. ఓ అపసగ పరాయణ మా అన్నకు మీ అన్నకు ఏ అంశమున సాటియా లేదు సుమే. మాయన్న ధర్మరాజు, మీ అన్న అధర్మరాజు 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 హుసగాదు హరే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.